నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి.
అల్లు అర్జున్ కి ఎందుకు క్షమాపణ చెప్పాలి అంటున్నాడు ఆర్పి. మరి Kirak Rp గురించి తెలిసిందే. Kirak Rp ఈ మధ్య తెలుగుదేశం పార్టీలోకి చేరి మరి పవన్ కళ్యాణ్ గారికి ప్రమోట్ చేయడానికి మరి వచ్చినటువంటి సమయంలో మరి అల్లు అర్జున్ ఎందుకు తన స్నేహితురాలికి సంబంధించినటువంటి విషయంలో వెళ్లారు అంటూ మరి తాజాగా చెప్పారు. సో Kirak Rp అయితే అటు రోజాకి సంబంధించి కొడాలి నాని కానీ లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కానీ చుక్కలు చూపించినట్టుగా అయితే తెలుస్తోంది. సో తాజాగా Kirak Rpకి సంబంధించి మరి చాలా విషయాలు ట్రోల్ చేస్తుండగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే వేరే లెవెల్లో ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. ఏకంగా Kirak Rp చనిపోయినట్టు ఆయన ఫోటోలకి దండేసి దండం పెట్టేస్తున్నారు. ఈ సందర్భంలో మరి ఖచ్చితంగా అల్లు అర్జున్ కి క్షమాపణ చెప్పాలని అయితే చెప్తున్నారు. అల్లు అర్జున్ కి క్షమాపణ చెప్పి ఆయన చేసింది తప్పని, మరి పార్టీకి సంబంధించిన విషయంలో అల్లు అర్జున్ కి ఏ సంబంధం లేదని చెప్పాలని మరి ఫ్యాన్స్ గొడవ చేస్తుండగా అసలు అల్లు అర్జున్ కి నేనెందుకు క్షమాపణ చెప్పాలి అంటున్నాడు Kirak Rp. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో చాలానే వార్తలైతే మరి వేరే రేంజ్లో అయితే వస్తోంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఇప్పటికే Kirak Rpకి సంబంధించిన నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుకి సంబంధించినటువంటి రెస్టారెంట్స్ దగ్గర దాడికి సైతం పాల్పడుతున్నారు. ఎవరు ఏం చేసినా అయితే నేను అస్సలు ఆగే పరిస్థితి అయితే లేదని, ఖచ్చితంగా అల్లు అర్జున్ చేసింది తప్పు, నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే నిజంగానే నన్ను తీసుకుని వచ్చి కొట్టండి, అంత మాత్రాన అల్లు అర్జున్ గారు ఈ విషయంలో తనని తానే ప్రశ్నించుకోవాలి. సొంత మామయ్యని కాదని తన భార్య స్నేహితురాలి భర్తకి ప్రమోట్ చేయడం ఇదెక్కడి నీతో నాకైతే అర్థం కావడం లేదు. అదెందుకని నేను ప్రశ్నించినందుకు నా హోటల్స్ని అలాగే నన్ను ఇలా హేళన చేసి మాట్లాడడం ఇదేనా అల్లు అర్జున్ ఫ్యాన్స్ యొక్క ఉత్తమమైన లక్షణం అంటూ ఆయన మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎప్పుడు కూడా నేనైతే దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని, మరి ఎవరైతే వ్యక్తిగత దాడికైతే మరి పాల్పడ్డారో వాళ్ళందరి మీద నేను వ్యక్తిగతంగా కేసులు పెట్టడానికి సైతం సిద్ధమే అంటున్నాడు Kirak Rp. క్షమాపణ చెప్పే సమస్య లేదంటున్నాడు.